నిశ్శబ్దంగా ఉండేటటువంటి ఒక ప్రదేశాన్ని ఎంచుకోండి. సో ముందుగానే ప్రిపేర్ అయ్యి రావాలి. నేను ఆన్లైన్ కోచింగ్ వింటున్నాను ఈ గంట అని ముందుగా మనసులో అనుకోవాలండి. దానివల్ల మీకు బాగుంటుంది. ఈ సెంటర్ పాయింట్ చాలా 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 ఇంపార్టెంట్. ఇంకా చూడండి, ప్లే అటెన్షన్. మీరు పర్ఫెక్ట్గా ఏకాగ్రతతో పర్ఫెక్ట్గా కూర్చోవాలి. కొందరు ఏం చేస్తారంటే 2-3 పనులు చేస్తుంటారు. ఇక్కడ చూడండి, don't play with your computer or other devices. పాఠం వింటూ ఇంకో పని చేస్తుంటారు, పాఠం వింటూ ఇక్కడ సెల్ ఫోన్ ఆడుతూ ఉంటారు. ఇంకెందుకండి వినడం అది? దానివల్ల చెప్పే వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉండదు, మీకు సరిగా అర్థం కాదు. ఇవన్నీ ప్రాబ్లమ్స్ కాకుండా బాగా అది అర్థం కావాలంటే, మీకు కెరీర్లో గ్రోత్ కావాలంటే, మంచి మార్కులు రావాలంటే ఎదుటి వాళ్ళు ఆన్లైన్లో చెప్పింది బాగా వినాలి. అది పాఠాలే కావచ్చు, ఏదైనా మీటింగే కావచ్చు, లేదా మీ పాఠానికి సంబంధించిన యానిమేషన్ కావచ్చు, ఏదో పిక్చర్ కావచ్చు, ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ మ్యాటర్ కావచ్చు. వీటన్నిటినీ వినేటప్పుడు మనము నేను చెప్పినటువంటి అన్ని జాగ్రత్తలు తీసుకుంటే డెఫినెట్గా మీరు మంచి మార్కులు తీసుకోగలుగుతారు. ఎలా అయితే కాలేజీకి వెళ్ళి మీరు నాలెడ్జ్ని ఎర్న్ చేస్తున్నారో, నాలెడ్జ్ని సంపాదించుకుంటున్నారో, మీరు ఇంట్లో ఉండి కూడా అంటే ఆన్లైన్ పాఠాలని శ్రద్ధగా విని కూడా అంతే నాలెడ్జ్ని సంపాదించుకునేటువంటి అవకాశం ఉంది.